Good defence, good defence. అలానే ఒక చక్కనైన షాటు అక్కడ పొట్టు నుంచి 3-2. హుషారు రప్పిస్తున్నారు తీయాలి మరి ప్రతిభ.
మీరు వాటర్ తాగండి సార్.
Score 3 all.
Score ఏది?
3 all.
ఓ
చక్కనైన డిఫెన్స్ సాయి నుంచి.
సాయి కదా అక్కడ ప్రసాద్ మనోడు పడుతుంది వచ్చేసాడా? ఏయ్ ఏయ్ అయ్యా,
Good by Prasad. Oh, point goes. Score 4-3.
Next team రెడీగా ఉండమని.
దయచేసి టీఎంఎం రిఫరీస్ ని గౌరవిస్తారని కోరుకుంటున్నాము.
చిన్నపిల్లలు ఎవరి దగ్గర చైర్లు ఉంటాయి, తీసుకో, తెచ్చుకోరు తెచ్చుకోరు.
Point goes to Tekkali. Score all.
Tablet.
All.
ఉంటుంది.
8-4 court change ఉంటుంది.
కొంచెం వెనక్కి ఏమి చేయరా
దానికి ఏదేదో చేసా.
దగ్గర చెయ్యి అడ్డెట్టేసి.
మరి తమదే పెడతాను చెయ్యి వరకు వెళ్తాను. ఒరే సార్
ఓ
ఇది బాబు, ఇది కావాలి. అతను షార్ట్ మీద మీడియంకి పెట్టింది పేరు.
3 నెంబర్ సార్,
బాదుతాడు, వీరబాదుడు.
3 నెంబర్ కదండి.
5-4. వీరబాదుడు.
కమరాలు పట్టే
గ్రౌండ్ దాత
5-4. Out. Score all 5 all.
అవుట్లు అయిపోతాను. అలాగే ఉంటుంది మ్యాచ్.
Good shot by Adi, 6-5.
ఎలాగున్నాడు చూసాను, డైలాగ్ లేదు.
బాల్ బాల్కి లాగుతాండు.
బాలు బాలుకి ఓరా హోరీ దెబ్బలు. अरे क्या हुआ टकली, आपको क्या हुआ?
సూపర్ అమ్మా. అలా కాదంట బ్లాక్లో.
Blockout. So tape score all 6 all.
ఎంత రేటు చూస్తాను చూసావా?
హరి చాలా చక్కగా బ్లాక్ వేస్తున్నారు, టైమింగ్ బ్లాక్ వేస్తున్నారు మీరు.
Next match Prashanth and team Srikakulam. Prashanth and team Srikakulam. ఈరోజు ఇంతటి అద్భుతమైన చక్కనైన వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించిన ఉమ్మిలాడ గ్రామ ప్రజలకు, ఉమ్మిలాడ యూత్ కి ప్రత్యేక శ్రీకాకుళం జిల్లా వాలీబాల్ అసోసియేషన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
7-6. It's an out. It's 8-6. Court change. 8-6. Come on, come on. ప్రేక్షకులు క్లాప్స్ కొట్టాలి, ఎంకరేజ్ చేయాలి ప్లేయర్స్ కి. 8-6 ఎంకరేజ్ చేయాలి క్లాప్స్ తో. ఈ సెట్ అనేది 15 పాయింట్లకు ఉంటుంది. 8-5 court change. Okay okay. Water supply కోటి ఎక్కడ ఉన్నారు? కొంచెం వాటర్ సప్లై ఎవరైనా ఆడ హెల్ప్ చేయండి, ఎండగా ఉంది కదా కొంచెం.
డ్రింక్ ఇవ్వాలా? డ్రింక్
స్కోర్ 8-6. 8-6.
పెద్ద టీం పెద్ద టీం అని మెయిల్తోనే బొచ్చు చెప్పేశారు.
గుడ్ పాస్ అమ్మా.
अरे क्या मारा था गांधी आप,
సూపర్ కొడుతుంది.
क्या खाया था आप आज? 7-8.
మన ఫోన్
ప్రేక్షకులు అక్కడ
మర్చిపోగలరు.
ఎంటర్టైన్ అవుతున్నారు. అరే హరి చాలా చక్కనైన షాట్ హరి నుంచి. 8 all. Score all 8 all.
So ఇప్పుడు ఈ 1000 రూపాయలు ఎందుకు? వాళ్ళు ఒక మ్యాచ్ ఓడిపోయారు, ఒక 50 అందరూ ఒక మ్యాచ్ ఓడిపోయారు.
గురు
ఎవరు 1000 రూపాయలు ఇప్పుడు ఇచ్చేద్దరా?
Good shot by Sai.
1000 రూపాయలు ఏంటి? పప్పు తాతారావా?
బాగా పర్ఫార్మెన్స్ చేస్తున్న టెక్కలి టీం కు ఉమిలాడ గ్రామం నుంచి స్పాన్సర్స్ వస్తున్నాయి. పప్పు తాతారావు గారు షిప్ లో ఉన్నారు, బట్ 1000 రూపాయలు స్పాన్సర్ చేశారు టెక్కలి టీం కు. 1000 score 9 all. Score 9 all. It's first time out for the set. Line umpires అనేది కొంచెం జాగ్రత్తగా చూడండి. ఈ సెట్ కొంచెం హోరాహోరీగా జరుగుతుంది. ఎటువంటి తప్పిదం లేకుండా వచ్చేయాలి మనం. Score 9 all.
Score
చాలా important point.
Score 10-9.
Ball
బాగా వీళ్ళు కలిసి వస్తుంది సార్ సర్వీస్ మనకి ఇలాగే బోర్డు బోర్డు పంట కూడా
ఈ మధ్యలో దొరికిపోతుంట. Score 10-9.
Score 11-9.
అదృష్టం కలిసింది నేను
Come on, come on, Tekkali.
11 ఏదసి
11-9. Time out again, time out. ఒకటి ఒకటి.
11-9 కదా బాబు?
Score
11-9.
11-9.
వెంకట్ రా, వెంకట్ టచ్ అయిపో.
Score 10-11. Good shot by Kalyan. Score 12-10. కనులు విందుగా ఉంది ఉమ్ములాడలో. ఈరోజు ఇంత ఘనంగా వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాము. 12-10. Good block by Hari. Score 11-12. మీకు 1000 రూపాయలు స్పాన్సర్ చేస్తారు ఉమ్ములాడ గ్రామం తరపు నుంచి టెక్కలకు పప్పు తాతారావు గారు. మీ అద్భుతమైన పర్ఫార్మెన్స్ గాను. గుడ్ డిఫెన్స్ ఇదే కావాలి మాకు.
రాట్రా.
Score 13-11.
Out అది, బాల్ కూడా అవుటే, బాల్ అవుట్ అది,
Score 13-11.
Out అది.
బన్నీ.
Next teams రెడీగా ఉండాలి. Srikakulam versus Prasad team.
చలో
Set point to Sachin Sports, 14-11. Match point 14-11. Tekkali ఈ సెట్లో సెకండ్ టైం అవుట్ కూడా వినియోగించుకున్నారు. ఇంకా మీకు టైం అవుట్స్ లేవు. 14-11 score, 14-2 for Sachin Sports, 11 for Tekkali.
చెప్పు. ఉండు ఒకసారి ఇక్కడ రా, కాల్ చేస్తున్నాడు ఒకసారి. ఆడు కాల్ చేస్తాను రా ఒకసారి, ఎటు అడుగుతాను. ఇప్పుడు ఎక్కడ ఉన్నావు?
రెడీగా ఉండాలి నెక్స్ట్ టీం.
ఎక్కడ ఉన్నావా? ఒకసారి లైన్లో ఉండు, అక్కడే ఉండు.
తెలుసు కదా, ఆ బంప్ అనేది ఆర్ట్స్ పై నుంచి వెళ్తే 500 రూపాయలు.
ఎస్ మందు చూడు, ఎస్టీ జంక్షన్ చూడు, సెంటర్లో షాప్ ఉంటుంది.
అక్కడ ఉంటాయంట, ఒకసారి వెళ్ళిపో. అక్కడ పక్కన shop.
Good shot by Hari.
ఊరు సెంటర్లో ఉంటాయి.
12-11, 12-14. కోటి మీ సేవలకు గాను
ఊరు సెంటర్కి వెళ్ళి అక్కడ ఎస్టీ లక్షణ ముత్తు మరి
మేము రుణపడి ఉంటాము. ఇప్పుడే ఒక ప్లేయర్ గ్రౌండ్ లో అడుగు పెట్టారు, అటు ఇటు చూస్తున్నారు.
ఎస్టీడీ లక్షణ
ఇటు చూడాలి, మీరు ఇటు చూడాలి.
బావా ముందు వాళ్ళకి వెళ్ళి చెప్పు, మాది కొత్త రేవు అని చెప్పి కదా పోలీసులకు భయం
సిగిటి శ్రీనన్న, మీకు వాలీబాల్ కోర్టుకు స్వాగతం పలుకుతున్నాము.
టైమ్ అవుట్స్ అయిపోయింది చెప్పి రెండు టీమ్స్ కూడా.
టూ టీమ్స్ కూడా తమ యొక్క టైం అవుట్స్ అనేవి పూర్తయ్యాయి. స్కోర్ 14, 12-14.
చిన్న క్లబ్ మెంబర్ అండి వాళ్ళు, ఇదంతా ఒక క్లబ్ అంట, అసోసియేషన్ మెంబర్ అంట Vizag.
Match won by Sachin Sports.
And good for
Good
by.
performance by Tekkali. చాలా చక్కగా ఆడారు మీరు.
ఇంకొక మ్యాచ్ ఉందని చెప్పు.
ఇంకో మ్యాచ్ ఉంది మీకు శ్రీకాకుళంతో.
Next match, next match.
Next match.
అందుకేగా వాలీబాల్ అంతరించిపోతుంది నీలాంటి వల్ల.
ఇది ఒక అద్భుతమైన ప్రదర్శన అని చెప్పుకోవచ్చు. టెక్కలి టీం మెంబర్స్ చాలా చక్కగా ఆడారు.
స్కోర్ ఎంత ఇది? స్కోర్ ఎంత?
ఇది లీగ్ మ్యాచ్. ప్రతి టీము మూడు టీమ్స్ తో ఆడుతుంది.
13, 13, 16.
ఈ మూడు టీముల్లో ఏ టీం అయితే ఎక్కువ విన్స్ అవుతారో ఆ team first prize.
మొత్తమా? Bablu, score first ఎంత అది? First set.
Current వెళ్ళిపోయింది.
దీన్ని బట్టి పాయింట్స్ ఉంటాయా? ఎవరు?